This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Professor Sudhakar గారు విద్యారంగానికి అందిస్తున్న సేవలేంటి, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన ప్రత్యేకత ఏంటి, తన మిత్రుడు విద్యారంగ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తున్నారు అనేది KGR Institute of Technology and Management Director Professor PV Ramana Rao గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Professor Sudhakar also my జిగ్రీ దోస్త్ అండ్ ఆల్మోస్ట్, ఎందుకంటే వారిది కూడా మహబూబాబాద్ జిల్లానే, వారు కూడా మా బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అతనే. కాకపోతే నాకు చాలా junior. But we never felt that is junior, is my co author also. Income tax book మేము రాస్తున్నాము. Doctor A Sudhakar also my co author, one of the authors. Sudhakar ఏంటంటే చాలా పెద్ద హై ఇంటెలిజెంట్ ఆయన. అంటే మాకంటే కూడా ఎక్కువ ఆలోచన శక్తి ఉన్నవాడు, ఎక్కువ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్నవాడు, ఎక్కువ రీసెర్చ్ స్కిల్స్ ఎక్కువ ఉన్నాయి ఆయనకు. ఎన్ని దాదాపు ఉన్నాయి అనుకుంటా ఉస్మానియా యూనివర్సిటీలో కానీ ఏ యూనివర్సిటీలో ఏ ప్రొఫెసర్ చేయనని పిహెచ్డి గైడెన్స్ చేశాడండి. దాదాపు 30 చేశాడు. ఇంకా ఇంకా ఇప్పటికి రోజు రన్నింగే ఉంటుంది. ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి రిజిస్ట్రార్గా రిటైర్ అయ్యారు. ఆ యూనివర్సిటీలో ఉన్న అన్ని పొజిషన్స్ హోల్డ్ చేశాడు ఆయన. డీన్ కానీ, బీఓఎస్ కానీ, రిజిస్ట్రార్గా చేశారు, స్టూడెంట్ అకాడమిక్ డైరెక్టర్గా పనిచేశాడు. ఆ తర్వాత శివశివ అనే ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ జనరల్గా చేశారు. ఇప్పుడు అశోక బిజినెస్ స్కూల్లో డైరెక్టర్గా పనిచేస్తుండు. అది వాళ్ళ లక్ అది, because is working there means it is their luck I think. రావడం పోవడం దూరం అయినప్పుడు కూడా నాలాగనే కష్టపడి అక్కడే ఉంటాడు ఆ ఇన్స్టిట్యూట్ గురించి. మేము ఒకటేనండి, ఇప్పుడు ఎవరైనా కానీ, ఇప్పుడు రఘువీర్ కానీ, అంటే కొంతవరకు నేను కానీ, అంటే ఎక్కువ చెప్పుకోను కానీ నా గురించి నేను చెప్పుకోవడము కానీ, సుధాకర్ కానీ, wherever we work we think that this is our work. నేను ఇక్కడ పనిచేస్తుంటే ఇప్పుడు నేను ఒక ఇన్స్టిట్యూట్ గురించి పనిచేస్తున్నా లేదా చైర్మన్ గారి గురించి చేస్తున్నా అనుకుండా ఇది నా పని అనేటువంటి ఒక ఫీలింగ్. ఇప్పుడు ఆ కోవకు చెందినాడు సుధాకర్ కూడా, ఆయన ఇక అందులో లీనమైపోతాడు అన్నమాట. ఇక రఘువీర్ అయితే చెప్పనే వద్దు, రఘువీర్ is nothing but embodiment of IMC అని. ప్రొఫెసర్ సుధాకర్తో మా రిలేషన్స్ ఎప్పటిలాగానే ఉన్నాయండి. చాలా సంతోషం. అంటే ఎంత గొప్ప విషయం కదండి, నాకంటే జూనియర్ ఉండి కూడా నాకంటే ఎక్కువ పొజిషన్స్ హెల్డ్ చేశాడు కదా. నాకంటే ముందు ప్రొఫెసర్ అయ్యాడు, నాకంటే ముందు రిజిస్ట్రార్ అయ్యారు, నాకంటే ఎక్కువ మంది పిహెచ్డీస్ ప్రొడ్యూస్ చేశాడు అన్నప్పుడు మనకు అయితే మేము మా మధ్యన మాత్రం రిలేషన్షిప్ అలాగే ఉంది ఇప్పటికి. ఈవెన్ టుడే మేము ఏం రాబాయ్ ఏంది రాబాయ్ ఎట్లా అంటే అన్న అని ఆయన అనడం, తమ్మి అని ఎట్లా, ఆ రిలేషన్షిప్ స్టిల్ we are meant.